తుర్కయంజల్ మున్సిపల్ లో బిజెపి శ్రేణుల ప్రచారం కొనసాగింది. భువనగిరి ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ కు మద్దతుగా పార్టీ నేతలు ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఉదయం తుర్కయాంజల్ మున్సిపల్లోని అంజల్ గ్రామంలో వింటేజ్ హోమ్ మరియు ఏవీ నగర్ ఫోర్త్ కాలనీలో రెండు వందల ముప్పై ఒకటి, రెండు వందల ముప్పై రెండు బూత్లలో ఇంటింటికి ప్రధానమంత్రి చేసిన పనులను, ఇచ్చిన హామీలను, మన భువనగిరి పార్లమెంట్ నుంచి పోటీ చేయుచున్న డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారి అభివృద్ధి పనులను ఇంటింటికి తిరుగుకుంటూ చెప్పడం జరిగింది. అలాగే భువనగిరి పార్లమెంట్ నుంచి భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేయుచున్న కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రజలను కోరడమైంది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు తుల్ల నరసింహగౌడ్, బచ్చిగల రమేష్, పలుసు శ్రావణ్ కుమార్ గౌడ్, కోరి రాజు, నాయని చందు, దూడల రాజు, మారగోని విశాల్ గౌడ్, కంచనాని దాస్ పాల్గొన్నారు. బీజేపీని ఎందుకు గెలిపించాలో వారు ప్రజలకు వివరంగా చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి పథకాలతో పాటు బూర నర్సయ్య గౌడ్ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న సమయంలో అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా స్థూల నరసింహగౌడ్ ఆధ్వర్యంలో వివరించారు.